చెల్లమ్మా, నువ్వు కూడా వచ్చేసావా? ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి.
ఈ డ్రామాలన్నీ అమ్మ దగ్గర, నా దగ్గర కుదరవు.
ఒక్కోసారి ప్రేమ కూడా డ్రామాలా కనిపిస్తుందిరా.
ఆహా,
నేను చెప్పేది వినమ్మా. అమ్మా, హైదరాబాద్ లో అసలే వాటర్ ప్రాబ్లం. నేను చెప్పిన వాటి విని బెజవాడికి వెళ్ళిపోండి, కనకదుర్గతో కబుర్లు చెప్పుకోవచ్చు.
నీకన్నీ వేళ కొలవేరా.
నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావో నాకు తెలుసన్నయ్య. నానిక్కడుంటే నీ వేషాలు కుదరవు, అందుకేగా.
కరెక్ట్. ఇంతకీ మన బాబురావు ఎక్కడ? ఎలా ఉన్నారు నాన్న? అది ఉతకటం చేత కాక కొంచెం ప్యాంటు ఫేడ్ అయిందంతే. ఇదా అది షేవింగ్ సరిగ్గా కుదరలేదు, చిన్న దెబ్బ తగిలితేను అది అది మంగళాడు సరిగ్గా హెయిర్ కట్ చేయలేదు నాన్న.
ఈసారైనా ఐపీఎస్కి సెలెక్ట్ అవుతావా?
తప్పకుండా నాన్న.
మొన్నే చెప్పాను కదా, ఇదే లాస్ట్ టైం. ఈసారి అవ్వకపోతే ఎస్ఐ ట్రైనింగ్ పంపిస్తాను, అర్థమైందా? రూమ్ నుంచి లగేజ్ తెచ్చుకో. అవును, మీ రూమ్కు ఫోన్ చేస్తే ఒక్కోసారి ఒక్కోడు ఎత్తాడు. ఇల్లా హోటలా అది? అసలు ఎంతమంది ఉంటారా మీరు?
ఒక్క
మరి వాళ్ళంతా
నా దగ్గర డౌట్స్ అడగటానికి వచ్చేవాళ్ళు.
ఏంటి
నా దగ్గర డౌట్స్ అడగటానికి వచ్చేవాళ్ళు.
నువ్వు చదవటమే డౌటు, మళ్ళీ వేరే వాళ్ళకు కూడా డౌట్లు తీరుస్తున్నావా? కమలా, నేను లంచ్కి రాను, నువ్వు వెయిట్ చేయకు.
ఏమండి?
ఏ కమలా, మీ ఆయనకేంటి ప్రాబ్లము? నా డ్రెస్ ఎలా ఉంటే ఆయనకెందుకు? ఆయనకి ఎలాగో లైఫ్ లాంగ్ ఒకే డ్రెస్, కాకి డ్రెస్, అందుకని మేము కొత్త డ్రెస్సులు వేసుకోకూడదా? అయినా నా జుట్టుతో ఆయనకేంటి ప్రాబ్లము? ఆయనకి ఎలాగో జుట్టు రాదు, అందుకని మేము పెంచుకోకూడదా? మొగుడు నేర్పిస్తే నువ్వు నవ్వుతున్నావా?
ఏంట్రా?
మీ ఆయనకి వయసు అయిపోయింది, లేకపోతే ఏంటమ్మా ఆయనకి యాభై ఏళ్ళు, నన్ను కూడా ఆయనలాగా ఉండమంటే ఎలా? ఏంటది?
నాన్న,
అమ్మో, ఇది కూడా నన్ను డ్రాగ్ చేస్తుంది.
ఇక్కడ వాసు ఎవరు?
నేనే.
Congratulations, the great Moolashankararao detergent soap యాడ్కి music director అయినందుకు.
ఎందుకు? మూలశంక వాడెవడు?
నేనే.
ఇదేంటా మూలశంకర్రావు?
It's my name problem. నా పేరు మూల శంకర్రావు, కలిపేసి మూల శంకర్రావు అంటుంటారు.
మీరు యాడ్స్ చేస్తుంటారా?
నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను, యాడ్ వేరే వాళ్ళు చేస్తారు, నువ్వు మ్యూజిక్ చేయాలి.
మావా బ్రహ్మాండమైన ఫారం చెడీలు నాలుగు తీసుకొచ్చాను, ఒకటి రెండు వందల యాభై అంతే. ఎవరైనా బగ్రా ప్రొడ్యూసర్ గారు దొరికితే హ్యాపీగా ఏ తిప్పి కొట్టేసి మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతాను రా. ఈయనెవరు?
ప్రొడ్యూసర్.
ఏ గుడ్ మార్నింగ్ సార్.
మీ కాన్సెప్ట్ ఏంటి?
సింపుల్.
టెరిఫిక్గా ఉందండి.
నేను ఇంకా ఏం చెప్పలేదు. ఒక అమ్మాయి
యంగా ఏజ్డా?
రే ఏజ్ అయితే ఒక ఆవిడంటారా? మీరు చెప్పండి సార్.
ఒక అమ్మాయి పరిగెడుతుంటుంది, ఒళ్ళు కొవ్వెక్కి
ఎందుకో తగ్గడానికి అనమాట. Good exercise.
ఆ అమ్మాయి వైట్ డ్రెస్ లో ఉంటుంది.
నైట్ డ్రెస్ అయితే ఇంకా బెటర్.
రే చిల్లర కింద పడింది, తీ తీ.
Thanks. ఆ అమ్మాయి అలా ఒక మురుగుంట పక్క నుంచి పరిగెట్టుకుంటూ వెళుతుంది.
డ్రెస్ కంపు అయిపోద్ది.
వెంటనే ఆ బురద గుంట, దాని ప్రక్కన ఉన్న పంది తెల్లగా అయిపోతాయి.
పంది తెల్లగైపోతుందా?
వెరైటీగా ఫీల్ అయ్యారు కదా. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. అమ్మాయి చార్మినార్ ముందు నుంచి అలా పాస్ అవుతుంది, చార్మినార్ తెల్లగా అయిపోతుంది.
చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటాడా?
రే
ఆ ఏరేస్తున్నాను.
వెంటనే స్క్రీన్ మీదకి తళతళలాడే ఐదు వందల రెండు సోప్ వస్తుంది.
ఐదు వందలు రెండా?
ఎస్, ఐదు వందల ఒకటి కంటే ఒకటి ఎక్కువ, రేటు తక్కువ.
మీ సబ్బు రేట్ ఎంత?
ఏడు రూపాయలు.
నీకెలా తెలుసు?
నేను చెప్పిన చిల్లర గురించి.
డిస్కషన్ వద్దు బాబు. మీరు ఈ యాడ్కి మ్యూజిక్ చేయగలరా లేరా?
చేయగలను కానీ దానికి మినిమం టెన్ డేస్ పడుతుంది.
టెన్ డేసా? పది రోజులా?
అమ్మాయి పరిగెత్తున్నప్పుడు వచ్చే మ్యూజిక్ చాలా ఫీల్ అవుతూ చేయాలి.
మీరెంతైనా ఫీల్ అవ్వండి, కానీ ఫైనల్ గా విన్నాక నా ప్రోడక్ట్ వీళ్ళకి ఎందుకు ఇచ్చానా అని నేను ఫీల్ అవ్వకూడదు. ఇదిగో అడ్వాన్స్ Thousand rupees.
ఎంత? Thousand రూపీసా?
ఎస్, మిగిలింది విన్నాక ఇస్తాను. చిన్న రిక్వెస్ట్, వీడి నీ అసిస్టెంట్ అయితే వీడిని పనిలోంచి తీసి, నీ ఫ్రెండ్ అయితే నువ్వే పని మానే.
ఏంటి? రే, ఇందాక తెచ్చిన సీడీలే, వాటిలో నీకు నచ్చింది కొట్టి పది రోజుల తర్వాత వాడికి ఇచ్చే.
ఇగో. అదేంట్రా వాడి దగ్గర ఫీలే చేయాలని చెప్పావు?
వాడి సబ్బుకి వాడిచ్చిన డబ్బుకి నీ మ్యూజికే కరెక్ట్. వెళ్ళు.
ఏయ్, వీటితో నా టాలెంట్ ఓపెన్ చేయాలి.
జై పో. పంది తెల్లగా వద్దంట. ఏ అబ్బాయిలే వాళ్ళు దొరుకుతారే వీళ్ళ.
అయ్యో,
రే ఏమైందిరా?
డానియల్ గ్రూప్ కింద నేను ఒక్కనే దొరికాను. పౌడర్ రాశారు.
పద డానీ వాళ్ళ దగ్గరికి.
ఎక్కడికి? ఎందుకు
నేను వాళ్ళకి పౌడర్ రాస్తుంటే నువ్వు చూడటానికి రా.
బాబు? ఈ జీవితానికి టిష్లు చాలనైనా. అసలు నా బాడీ చిరిగిపోయిన కడ్డారైపోయింది. ఇప్పుడు ఎవరన్నా టచ్ చేస్తే వేసుకోవడం చూసుకోవడం కూడా పనికిరాను నాయనా.
చెయ్యి మగాడారా నువ్వు?
రెండు రోజులు అయితే కానీ చెప్పలేను డాక్టర్.
ముందు వాళ్ళు ఎక్కడున్నారు చెప్పు, వెళ్దాం.
వద్దు అయ్యా అయ్యా.
నేను చెప్తాను. ఆరు డాష్ మూడు డాష్ మూడు వందల యాభై నాలుగు బార్ ఎనిమిది బార్ ఆరు హిందీ నగర్, పంజాగుట్ట.
ఒరే బీబీసీ నీ అయ్యా రే అయ్యా.
రే ఎందుకురా భయం, నేనున్నాను కదా, పద
అవును ఉన్నావు కదా, పద.
పద. ఏంట్రా హోలీ జరుగుతుంది ఇక్కడ ఎందుకుంటారు?
ఇక్కడ ఎక్కడ ఉంటారు మావా? ఇప్పుడు రండ్రా.
రేయ్ వాసుగాడు వచ్చాడు, దొరికితే ఫుట్బాల్ ఆడుకుంటాడు, పదండి. ఏంట్రా ఎక్కడ ఎవరు కనపడరు?
వర్షంలో గుడికేసుకెళ్ళి ఏంట్రా చదవటం లేదంటే ఇదే.
తెలుగులో మాట్లాడతావా?
ఓహో, నీకు అర్థం కాలేదు కదా. నువ్వు పక్కనుంటే ఒక్కడు కూడా రాడు. ఓ పని చెయ్యి, నువ్వు వెళ్ళి పక్కన దాక్కో, నేను ఒక్కడనే వచ్చానుకో నా మీద అటాక్ చేస్తాను. వాడు రాగా నువ్వు అటాక్ చేస్తే పని అయిపోద్ది.
అప్పుడు ఎక్కడైందిరా, గంట తర్వాత వాళ్ళని హాస్పిటల్కి వెళ్ళి కలుద్దాం, అప్పుడు తెలుస్తుంది ఈ వాసు అంటే ఏంటో. ఓకే
నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళి దాక్కో. మావా మొదలు పెట్టినా?
నువ్వు రెచ్చిపో, నేను ఉన్నానుగా నీకు. ఓకే.
ఏంట్రా దాక్కున్నారు? రాండ్రా, ఇప్పుడు రండి. మీరు మగాళ్ళైతే ముత్తి మీద మీసం ఉంటే, మీ ఒంట్లో రగతం ఉంటే ఇప్పుడు రండ్రా. ఎవడైనా సరే బస్తి మీద సవాల్ కమానని పడి.
అరే
రండ్రా ఎంప్రెస్. ఏట్రా అన్నయ్య?
అమ్మా వాసు, వీడిని వదిలేసేవారు అక్కడ. బాగా కుమ్మేశారు మనోడిని. అయ్యో కమాన్, ఈసారి కన్ఫర్మ్, వెళ్ళి ఉతికేద్దాం. అది ఈసారి వెళ్ళి కొట్టేద్దాం. కమాన్. వద్దురా.
Sorry sir.
ఏమయ్యా, తార్పల్కి పెడితే బ్రేక్ వేసుకోవచ్చు కదా. రే, ఇలా రోడ్ల మీద ఆడుకోవడం తప్పురా. వెళ్ళండి వెళ్ళండి, కమాన్ గో.
ఒరే వాసు, ఆ ఎండి కొత్త కూర్చొని జాగ్రత్తగా మాట్లాడరా బాబు. వీళ్ళందరినీ చూసావా? వీళ్ళంత గొప్ప అవ్వాలి మరి మనం.
ఏంట్రా ఏం చేస్తా?
సంతకం ప్రాక్టీస్ చేస్తున్నా.
ఎందుకు?
ఇప్పుడు సోనీ వాళ్ళు ఓకే అంటే రేపు పొద్దున్న జనాలకు ఆటోగ్రాఫ్లు ఇవ్వాలిగా.
దీన్ని ఏమంటారు తెలుసా? ఆడు చెప్తాడు.
రేత్రి తినే భోజనానికి సాయంకాలం కిలి చేసుకోవడం అంటారు.
అయితే నువ్వే ప్రాక్టీస్. అలా చూడక.
ఏంట్రా అలా చూస్తున్నావు? మనం కూడా అంత పెద్దవాళ్ళు ఎప్పుడు వస్తామనా?
మనం గ్యారంటీగా అవుతావురా. అప్పుడు మీరు నాకు ఈ అమ్మాయిని పెళ్లి చేయరా?
అమ్మ ఏమనుకుంటున్నావు? మైకిల్ జాక్సన్ చెట్టు.
అయితే నేను మీ ఫ్రెండ్ రా.
జాక్సన్తో మాట్లాడతాను.
కట్నం ఎంత ఇస్తారా అడుగు.
చేసేది
తప్పేంట్రా, మన ఇంటి పక్కన ఎకలక్ష్మిలో ఉంది కదా అని అడిగాను.
చేసుకుంది లేరా.
నువ్వు కూడా రికమెండ్ చెయ్యి.
Mister Vasu.
Okay.
Congrats Vasu. Thank you sir.
Hello, నేను జనరల్ గా ఓకే అన్నాను, ఇంకా మీ ఆల్బమ్ చేస్తానని లేదు. చేయాలంటే ముందు ఒకసారి వినాలి కదా.
టేబుల్ కార్డు తీసుకురమ్మంటారా సార్?
సార్ ప్లీజ్ సార్, మీరు ఒకసారి ఆ కెసెట్ వింటే మీకే తెలుస్తుంది.
చూడు మిస్టర్, నీకు ఇది ఒకటే క్యాసెట్, కానీ నాకు ఇలాంటివి రోజుకి మినిమం వంద వస్తుంటాయి. అవన్నీ వింటూ కూర్చుంటే నేను ఏ పని చేయలేను, you know.
Sir please sir, ఒక్కసారి
చూస్తానని చెప్పాను కదా. ఏ విషయం మీకు త్వరలోనే ఇన్ఫార్మ్ చేస్తాము. I'm very busy now, please wait. ఆ న్యూ ఆల్బమ్ స్టోరీ బోర్డు పంపించండి.
ఏమయ్యా, ఇప్పుడు వచ్చిన వాళ్ళని లోపల పంపించింది ఎవరయ్యా?
ఏం సార్?
రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరినీ లోపలికి రాణిస్తున్నారని ఎండి నోటుకొచ్చినట్టు తిడుతున్నాడయ్యా. ఇక ముందైనా ఎవరో ఏంటో తెలుసుకుని పంపించండి. సర్లే, ఈ క్యాసెట్ తీసుకెళ్ళి స్టోర్ రూమ్ లో పడే.
ఎక్కడ పెట్టాలి సార్?
తెరును తెరును అరే బాలు, ఏంటి దీనికి పెట్టేస్తా?
ఎలా అందరూ ఐశ్వర్యరావు ఇంకా సిమ్రన్ ఇంకా చూస్తే పాపం ఇలాంటి వాళ్ళకి ఎవరు చూస్తారా? ఏ తనకు మాత్రం మనసు ఉండదా? చూడు, నేను అమ్మాయిని చూస్తుంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో. ఏ
అడ్డెడ్డెడ్డెడ్డే, ఎంత గొప్ప మనసురా నీది.
చాలా లేటుగా తెలుసుకున్నావు. ఒరే, అన్నం లేని వాళ్ళకి బ్రెడ్ ఇవ్వటమో, అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి బ్లడ్ ఇవ్వటమో కాదురా, ఇలా అందంగా లేని అమ్మాయిలకి ఆనందాన్ని పంచివ్వడం కూడా పుణ్యమే.
You are really really so great రా.
ఏంట్రా రెండు రోజుల నుంచి చూస్తున్నాను, తెగ రెచ్చిపోతున్నావేంటి? నువ్వేమన్నా పెద్ద అరవింద్ స్వామిని అనుకుంటున్నావా? ఏయ్, ఇంకోసారి నా వైపు చూసావంటే నా బాయ్ ఫ్రెండ్ తో చెప్తాను, జాగ్రత్త. ప్రతి గొట్టంగాడు.